హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. ఏంటి ఎగ్జిబిషన్ పెట్టానని అనుకుంటున్నారా? శారీస్, బ్లౌజ్ పీసులు, పసుపు కుంకాలు సేల్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఎగ్జిబిషన్ పెట్టాను అనుకుంటున్నారా? అదేమి కాదండి, చెప్తాను. ఒక్క నిమిషం వెయిట్ చేయండి, నేను దీని గురించి చెప్తాను. ఇవన్నీ ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీసులు అండి. ఇదేమో శారీ. ఇట్లాంటివి ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి. ఇదిగోండి ఈ శారీ చక్కగా మన హ్యాండ్ చూడండి ఎంత బాగా కనబడుతుందో ఈ శారీలో. దీని కింద మనం సారీ దీని కింద మనం పెట్టికోట్స్ వేసుకుని బ్లౌజ్ వేసుకున్నా కూడా మన బాడీ అంతా క్లియర్ గా కనబడుతుందండి. ఇవన్నీ నువ్వు కొనుక్కుని నువ్వేంటి షో పెట్టావని అనుకోవద్దండి. ఒక్క నిమిషం వెయిట్ చేయండి, అన్ని మీకు చూపిస్తాను. అమ్మ తల్లుల్లారా, అక్క చెల్లెళ్ళారా, నేను మీ అందరికి చేతులెత్తి నమస్కరించి పదే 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 వేడుకునేది ఏంటంటే, ఇది ప్రతి ఒక్క ఆడవాళ్ళు కంపల్సరిగా చూడవలసిన వీడియో అండి. ఇవి ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీసులు, ఇవి పసుపు కుంకాలు. ఇవి మనం కొనుక్కు అమ్ముతారు, కొంటారు. ఇవి ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీసులు ఇప్పుడు అసలు ఎవ్వరికి సరిపోవటం లేదండి. అవి కనీసం లైనింగ్ క్లాత్లకు కూడా ఉపయోగపడట్లేదు. అట్లాంటి పల్చటి శారీస్ బాగా చిన్నపిల్లలు కూడా కట్టట్లేదు, కనీసం డ్రెస్సులు కుట్టించుకోవడానికి కూడా ఉపయోగపడట్లేదు. అసలు ఇలాంటివి ఎందుకంటే పెడతారు, నాకు అర్థం కాక అడుగుతాను. ఇలాంటివి పెట్ట మీ దగ్గర ఉన్నాయి అనుకోండి, క్రాఫ్ట్ వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి సేల్ చేయండి. వీటితో క్రాఫ్ట్ వర్క్ చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళకి లేకపోతే ఉచితంగా ఇచ్చేయండి. అంతేగాని ఒక ఆడవా ఒక స్త్రీ దగ్గర నుంచి మరొక స్త్రీకి ఫార్వర్డ్ అవ్వటం, ఆ స్త్రీ మళ్ళీ ఇంకొకళ్ళకి ఫార్వర్డ్ చేయటం, అట్లా జరుగుతున్నాయి. అలా జరిగి జరుగుతున్నాయి, జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఏంటమ్మా ఈ సోదన అనుకోవద్దండి. ఇవన్నీ ఇట్లాంటివి ఇంకా ఉన్నాయండి నా దగ్గర. నా దగ్గర ఎందుకున్నాయి అనుకుంటున్నారా? లాస్ట్ టూ మంత్స్ బ్యాక్ మా అమ్మాయి మ్యారేజ్ అయిందండి. మ్యారేజ్ అయితే నేను అందరికి చాలా అని చెప్పి బ్లౌజ్ పీసులు తాంబాలంతో పాటు వన్ మీటర్ పీస్ తీసుకుని పెట్టానండి. నాకు వచ్చినవి ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీసులు. నేను ఇవి కనీసం బ్లౌజ్ కి లైనింగ్ గా వేసుకుందామన్నా ఉపయోగపడదు, పోనీ ఫాల్స్ కింద కట్ చేసుకుందామన్నా ఇవి ఉపయోగపడవు. ఇవన్నీ నేనేం చేసుకోవాలండి? ఇప్పుడు నేను మీకు చెప్పాను చూసారా, క్రాఫ్ట్ వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇచ్చేసుకోండి అని. ఇప్పుడు నేను అట్లా వాళ్ళని వెతుక్కుని వాళ్ళకి ఇచ్చుకోవాలండి.
అవి కనీసం మనం అమ్మవారి గుళ్ళో ఇవ్వటానికి కూడా ఉండదు. అసలు గుళ్ళల్లోనే ఇప్పుడు తీసుకోవట్లేదు, తీసుకున్న వాళ్ళు అలా పడేసేస్తున్నారు. మళ్ళీ అవి మనలాంటి ప్రజల దగ్గరికే వస్తాయి. అసలు మీరు మనము కొనేటప్పుడే ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీసులను మనం ఆడవాళ్ళం పూర్తిగా అవాయిడ్ చేసేస్తే వన్ మీటర్ బ్లౌజ్ పీసులే వస్తాయండి మార్కెట్లో కూడా. అప్పుడు అందరం అవి కొనుక్కోవచ్చు. మీరు ఏదో మనం పెట్టాము మమ అనిపించుకున్నామని మాత్రం దయచేసి ఇలాంటి బ్లౌజ్ పీసులు మాత్రం పెట్టకండి. ఇప్పుడు డిజైన్లు కడుతున్నారు, బాగుంది, వేసుకుంటున్నారు, కానీ ఇది కూడా వన్ మీటర్ తీసుకుని పెట్టచ్చు కదండి, అట్లా బెటరు. ఇదిగోండి ఇవన్నీ ఎయిటీ సెంటీమీటర్స్. ఇవేం చేసుకోవాలి నేను, ఎంతమందిని నేను వెతుక్కొని ఇచ్చుకోవాలి? ఇప్పుడు ఒకళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళేం ఇన్ని తీసుకోరు కదా, వాళ్ళకి కావాల్సినంత మటుకు వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు నేను అట్లా మెంబర్స్ని వెతుక్కోవాలి. ఏహా నెక్స్ట్ పసుపు కుంకాలండి. ఈ పసుపు కుంకాలు కూడా మనకి ఇళ్లల్లో ఉండే పసుపుని కూడా కుంకాన్ని కూడా మనం పొట్లాలు కట్టుకోలేము. పొట్లాలు కట్టుకోవటం లేకపోతే కవర్లలో వేసి ఇవ్వటము అసలు మనం తాంబూలంలో మనం ఏ మహిళ చేయదు, ఇంక్లూడింగ్ నేను కూడానండి. మనకు అంత ఒళ్ళు బద్దకాలు. మేము మొన్న ఇవన్నీ నాకు వచ్చినవండి, ఇవి మాత్రం మేము కొన్నవి. ఇందులో వాళ్ళు అమ్మేటప్పుడు రంగులు వేసి అమ్ముతారండి, లేదంటే ఎంటీగా ఇచ్చేస్తారు. ఇందులో పసుపు కుంకాలు వేసుకొని మనం ఇంట్లో ఉన్న పసుపు కుంకుమ వేసుకుని తాంబూలంలో పెట్టిస్తే బాగుంటుందండి. అసలు చాలా మంది ఏం చేస్తున్నారంటే అందులో పసుపు ఉందో చూడరు, కుంకుమ ఉందో చూడరు, అవి ఎంటీవో చూడరు, లేకపోతే పురుగులు పట్టినాయో చూడరు. మన దగ్గర ఉన్నాయి, మనకు ఎవరో ఇచ్చారు, అది పసుపు కుంకుమ, అది పసుపు కుంకుమ మనకిచ్చారు కదా, మనం ఇంకొక వాళ్ళకు తాంబూలాలను పెట్టిచ్చేస్తే సరిపోతుంది అని ఇలా అనుకుని ఇలా స్ప్రెడ్ చేస్తున్నారండి. ఆ చిర్రావూరు ఆయన ఒకసారి చెప్పారు, ఆ గురువు గారికి వేల వేల నమస్కారాలు, మగ ఆయన అయినా ఆయన బాగా చెప్పారండి. మనకైనా మనకు సిగ్గుండదు ఇలాంటి వీడియోలు చూసినా. ఇలాంటి ఈ వీడియో చూసి అందరూ కూడా నేను మీకు చేతులు ఎత్తి అక్క చెల్లెళ్ళారా, అమ్మ చే అమ్మల్లారా, తల్లుల్లారా అందరికి మీకు నమస్కారం చేస్తున్నా. దయచేసి ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీసులు మాత్రం మీరు తీసుకోవద్దు, ఇంకొకళ్ళకి పెట్టవద్దు. మీరు ఇలాంటి పసుపు పొట్లాలు అవి తీసుకున్నప్పుడు అవి మీరు ఒకసారి వెరిఫై చేసి చూసుకుని మంచిగా ఉంటే ఇంకొకళ్ళకి ఇవ్వండి. లేదంటే ఏదో మమ్మ అనిపించుకున్నామంటే మీకు దానివల్ల పుణ్యము రాదు, ఏమీ రాదండి, లేని పైన పాపం తగులుతుంది, వాటిల్లో పురుగులు ఉంటాయి. కాబట్టి మీరు ఇది అందరూ తెలుసుకోవాలని నా వీడియోలు ఎంత అయినా సరే నేను ఇంత స్టోరీ చెప్తున్నానండి, ఇది అందరూ తెలుసుకోండి. నేను ఏదో ఒకరిని కించపరచాలని కాదు, నీకు వచ్చినవి నువ్వు ఉంచుకోవచ్చు కదమ్మా, ఎందుకు వాళ్ళ పరువులు తీస్తావని కూడా మీరు అనుకోవద్దు. ఇది నేను అట్లా సైలెంట్ గా ఉండొచ్చండి. ఇవన్నీ నేను ఏ బట్టల షాప్ లో అయినా అమ్ముకోవచ్చు, అన్ని బ్లౌజ్ పీసులు వచ్చినాయి. ఎందుకు పెడతారో తెలియదండి. ఎయిటీ సెంటీమీటర్స్ ఎందుకు ఉపయోగపడతాయి? ఇంకా ఈ శారీ ఉందండి, ఈ శారీ దేనికి ఉపయోగపడదు. అది కనీసం డోర్ కర్టెన్ గా, విండో కర్టెన్ గా వేసుకోవడానికి కూడా ఉపయోగపడదు. ఏం చేసుకోవాలండి అలాంటి శారీస్? ఎందుకు పెడతారు అసలు ఆ శారీస్ ని? ఇప్పుడు పెట్టకపోతే మేమేం అడగం కదా. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఇంకొకళ్ళు అడగరు. ఇంకొకళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడు మీకు ఓపిక ఉందా మంచివి పెట్టండి, లేదా చక్కగా పసుపు కుంకుమ పెట్టి బొట్టు పెట్టి పంపించేసేయండి. మీ ఇంట్లో ఉన్న రెండు కిస్మిస్ పళ్ళు ఇవ్వండి, మీ ఇంట్లో ఉన్న రెండు ఖర్జూరాలు ఇవ్వండి, అవి కూడా లేకపోతే బొట్టు పెట్టి పంపించండి. ఎవరు అడుగుతారండి మీరు పెట్టలేదని? మీకు ఉంటే పెడతారు, లేకపోతే లేదు అనుకుంటారా? వాళ్ళ కర్మ అండి. మనకు ఉంటే పెడతాం, లేకపోతే లేదు. నేనైతే మాత్రం ఎవ్వరికి కూడా ఎయిటీ సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ అసలు నేను ఎప్పుడు ఎవ్వరికి పెట్టలేదండి. నేను నేను పెట్టాలి అనుకుంటే వన్ మీటర్ బ్లౌజ్ పీస్ తీసుకునే పెడతాను. ఇవి కూడా మేము ఎంత వర్క్ చేసుకున్నామో, మాకు ఒకసారి తీసుకున్నప్పుడు మా అమ్మాయి ఎంగేజ్మెంట్ కి తీసుకొచ్చినప్పుడు రంగుతో వచ్చినాయండి. అవంతా రంగులు తీసేసి ఇవి క్లీన్ చేసి ఇందులో పసుపు కుంకాలు వేసి అప్పుడు మేము తాంబూలాలో పెట్టించామండి. తర్వాత పెళ్లికి మాత్రం ఇవి మేము ఎంటీవీ కొనుక్కున్నాం. ఎంటీవీ కొనుక్కుని అందులో మేము పసుపు కుంకాలు ఫిల్ చేసుకున్నామండి. కాస్త ఓపిక పెట్టుకుని మనం, మనకు ఒబిసిటీలు రమ్మంటే ఎందుకు రావండి? వాళ్ళు బాగుపడుతున్నారు ఆ క్లినిక్ల వాళ్ళు. మనం బాడీలు పెంచేసుకుంటున్నాం, వాళ్ళని బాగుపరుస్తున్నాం. కాబట్టి దయచేసి కాస్త ఒళ్ళు వంచండి మహిళలారా, కాస్త ఇలాంటివన్నీ కొద్దిగా కేరింగ్ తీసుకోండి. ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏంటంటే ఎనభై సెంటీమీటర్ల బ్లౌజ్ పీసులు ఎవరికి పెట్టద్దు, ఇట్లాంటి పసుపు కుంకాలు పొట్లాలు ఎవరికి స్ప్రెడ్ చేయొద్దు, ఇలాంటి శారీస్ అస్సలు పెట్టద్దు. మీరు పెట్టదలుచుకుంటే మంచివి పెట్టండి, లేదా సైలెంట్ గా ఉండి ఒక బొట్టు పెట్టి మీ ఇంట్లో ఆఖరికి బెల్లం మొక్క ఇచ్చి పంపించినా వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. ఇలాంటివి ఇంటి నిండా పెట్టుకుని వాళ్ళు మాత్రం ఏం చేస్తారండి? మీరు మీ ఇంట్లోనూ ఉండే ఉంటాయి, వీడియో చూసిన వాళ్ళ ఇంట్లలో కూడా ఏం చేస్తున్నారు అవన్నీ? నేను కొద్ది పోనీ నాకు ఒక కమెంట్ రూపంలో తెలియచేయండి, నేను కూడా అలాగే చేస్తాను. నాకు ఓ మూట ఉన్నాయండి ఇవి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంకొకరికి ఫార్వర్డ్ చేయండి. ఈ వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయొద్దు. మీరు ఈ బ్లౌజ్ పీసుల్ని మీ దగ్గర ఉన్న ఎనభై సెంటీమీటర్ల బ్లౌజ్ పీసుల్ని ఏం చేస్తున్నారు అనేది నాకు కమెంట్ రూపంలో పెడితే నేను కూడా తెలియజేసుకుంటానండి. ఇంకా అవన్నీ మరీ పరిస్తే బాగోదని చెప్పి ఇంత మటుకే పెట్టి చూపిస్తున్నానండి మీకు. దయచేసి పసుపు కుంకాల విషయంలోనూ ఈ ఎనభై సెంటీమీటర్ల బ్లౌజ్ పీసుల్లోనూ కాస్త జాగ్రత్త వహించండి.
ఎనభై సెంటీమీటర్ల బ్లౌజ్ పీసులు అస్సలు మనం కొనడం మానేస్తే మార్కెట్లోకి రావండి. వాటి వల్ల ఉపయోగం లేనప్పుడు ఎందుకంటే మనం కొనుక్కుని ఏం చేసుకుంటాము? కాబట్టి ఫ్రెండ్స్, ఇదొకటి గమనించండి మీరందరూను. నా వీడియోని లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి, ప్రతి ఒక్క మహిళ తెలుసుకోండి. మనం ఏది చెప్తే అదే తెలుస్తుంది మగవాళ్ళకి. మగవాళ్ళకి మనం ఎనభై ఎనభై సెంటీమీటర్లు పెట్టేద్దామని అంటే పాపం వాళ్ళకి తెలియదండి. ఓ ఎనభై సెంటీమీటర్లు బ్లౌజ్ పీస్ పెట్టామా అనేది వాళ్ళ కౌంట్ వస్తుంది అంతే. అంతేగాని అది మనం తెలుసుకోవాలి, మనకు తెలుసు కదా ఎనభై సెంటీమీటర్లు చాలదని. కాబట్టి మీటర్ సెంటీమీటర్లు వన్ మీటర్ ముక్క పెడితే పెట్టండి, లేదా సైలెంట్ గా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకొకసారి చెప్తున్నాను, నా వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ఇంత మునుపు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching. ఓపిక్గా నా వీడియోని చూసినందుకు thank you, thank you very much. మర్చిపోయానండి లాస్ట్గా చిన్న బిట్టు. కొంతమంది మహా మేధావులు ఉంటారు, వాళ్ళు ఇలాంటివి సిల్క్ తీసుకొచ్చి పట్టు టైప్ అని చెప్పి తీసుకొచ్చి పెడతారు. ఇవన్నీ ఏం చేసుకోవాలండి? ఒకళ్ళకి పెట్టే, మాలాంటి వాళ్ళకి పెట్టే బదులు ముందు మీకు మీరు కుట్టించుకోండి, మీకు బాగుండి మీకు సరిపోతే అప్పుడు ఎదటి వాళ్ళకి పెట్టడం నేర్చుకోండి. ఇలాంటివి పెట్టద్దు, మీకు దానివల్ల.